బైబిల్ ధ్యానములో ఇప్పుడు నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము చదువుకుందాము అప్పుడు మోషేయు ఇస్రాయేలీలను గూర్చి ఈ కీర్తన పాడిరే గూర్చి గానము చేసెదను ఆయన మిగులు అతిశయించి జయించెను గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రూసెను యహోవాయే నా బలము నా గానము ఆయన నాకు రక్షణయు ఆయను ఆయన నా దేవుడు ఆయనను వర్ణించదను ఆయన నా పితరుల దేవుడు ఆయన మహిమ నుతించెదను యహోవా యుద్ధసూరుడు యహోవా అని ఆయనకు పేరు ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రములో పడద్రోసెను అతని అధిపతులలో శ్రేష్ఠులు ఎర్ర సముద్రములో మునిగిపోయిరి అగాధ జలములు వారిని కప్పెను వారు రాతి వలె అడుగంటిపోయిరి ఎహోవా నీ దక్షిణ హస్తము బలమొంది అతిశయించును ఎహోవా నీ దక్షిణ హస్తము శత్రువుని చితుకగొట్టును నీ మీదికి వారిని నీ మహిమాతిశయము వలన అణచివేయుదువు నీ కోపాగ్ని రగుల చేయుదువు అది వారిని చెత్తవలే దహించును నీ నాసిక రంధ్రముల ఊపిరి వలన నీళ్లు రాసిగా కూర్చబడెను ప్రవాహములు కుప్పగా నిలిచెను అగాధ జలములు సముద్రము మధ్య గడ్డ కట్టెను తరిమెదను కలుసుకొని ఎదను దోపుడు సొమ్ము పంచుకొనేదను వాటి వలన నా ఆశ తీర్చుకొని ఎదను నా కత్తి దూసితను నా చెయ్యి వారిని నాశనము చేయనని అనుకొనెను నీవు నీ గాలిని విసర సముద్రము వారిని కప్పెను వారు మహా అగాధమైన నీళ్లలో సీసము వలె మునిగిరి ఇహోవా వేల్పులలో నీ వంటి వాడేవాడు పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు స్థుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు అద్భుతములు చేయువాడవు నీ వంటి వాడేవాడు నీ దక్షిణ హస్తమును చాపితివి భూమి వారిని మృంగివేశను నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతువి నీ బలము చేత వారిని నీ పరిశుద్ధ ఆలయమునకు నడిపించుతివి జనములు విని దిగులు పడును ఫిలిస్తీయ నివాసులకు వేదన కలుగును ఎదోము నాయకులు కలవరపడుదురు మోయాబు బలిష్టులకు వనకు పుట్టును కనాను నివాసులందరూ దిగులంది కరిగిపోదురు భయము అధిక భయము వారికి కలుగును ఏహోవా నీ ప్రజలు అద్దరికి చేరు వరకు నీవు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు వలె కదలకుందురు నీవు నీ ప్రజను తోడుకొని వచ్చేదవు యహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువ నీవు నివసించుటకు నిర్మించుకునిన చోటను నీ చేతులు స్థాపించిన పరిశుద్ధాలయ మందు వారిని నిలువ పెట్టెదవు ఎహోవా నిరంతరమును ఫరో గుర్రములు అతని రథములు అతని రౌతులను సముద్రములో దిగగా ఎహోవా వారి మీదికి సముద్ర జలములను మళ్లించెను అయితే ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిరి మరియు అహరోను సహోదరియు ప్రవక్తియునగు మిరియాము తంబురను చేతపట్టుకొనెను స్త్రీలందరూ తంబురులతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిరియాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను యహోవాను గానము చేయుడి ఆయన మిగులు అతిశయించి జయించెను గుర్రమును దాని రౌతును సముద్రములో ఆయన పడద్రోసెను మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగ చేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి అచ్చట వారికి నీళ్లు దొరకలేదు అంతలో వారు మారాకు చేరిరి మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి అందువలన దానికి మారా అను పేరు కలిగెను ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద కనగా అతడు ఎహోవాకు మొరపెట్టెను అంతట ఎహోవా అతనికి ఒక చెట్టును చూపెను అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి మీ దేవుడైన యహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలనన్నింటినీ అనుసరించి నడచనీడలా నేను అయ్యుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియను నిన్ను స్వస్థపరచు యహోవాను నేనే అనెను తరువాత వారు ఏలీమునకు వచ్చరి అక్కడ పన్నెండు నీటి బుగ్గలను డెబ్బై ఈత చెట్లను ఉండెను వారు అక్కడనే ఆ నీళ్ళ యుద్ధ దిగిరి